Welcome to Srinu_Updates. Box office దగ్గర నారా రోహిత్ నటించిన లేటెస్ట్ మూవీ ప్రతినిధి 2 రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ ముందు మిక్స్డ్ రెస్పాన్స్ని సొంతం చేసుకుంది. ఈ సినిమా మొదటి రోజు నుండే బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్దగా జోరు చూపించలేకపోయింది. ఇప్పుడు రెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో 40 లక్షల దాకా షేర్ని అందుకోగా, ఇక వరల్డ్ వైడ్గా 45 లక్షల రేంజ్లో షేర్ని సొంతం చేసుకుంది. ఈ సినిమా మూడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 16 లక్షల రేంజ్లో షేర్ని సొంతం చేసుకోగా, వరల్డ్ వైడ్గా ఈ సినిమా 20 లక్షల దాకా షేర్ని సొంతం చేసుకుంది. దీంతో ఈ సినిమా మొదటి వీకెండ్ కంప్లీట్ అయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో 60 లక్షల దాకా షేర్ని సొంతం చేసుకోగా, టోటల్ వరల్డ్ వైడ్గా 65 లక్షల దాకా షేర్ని సొంతం చేసుకుంది. అలాగే 1.40 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర 3.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగిన ఈ మూవీ రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో 2.85 కోట్ల రేంజ్లో షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీకెండ్లో పెద్దగా హోల్డ్ చూపించలేకపోయిన ఈ సినిమా వర్కింగ్ డేలో ఎలాగా పర్ఫార్మెన్స్ చేస్తుందో చూడాలి. ఇక ఎలక్షన్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకేమైనా గ్రోత్ను చూపిస్తుందేమో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.